దగ్గరలో వినాయకుడి విగ్రహం పెట్టారు ఎక్కడైనా?
పెట్టారా, మన దగ్గరలోనే పెట్టారు.
మట్టి విగ్రహం.
హే లేదురా, ఇప్పుడున్న సిచ్యువేషన్లో కష్టం మట్టి విగ్రహం అంటే.
ఏరా మట్టి విగ్రహం దగ్గర కొడదామని ఫిక్స్ అయ్యా కొబ్బరికే.
సరేరా, నీకు ఛాలెంజ్ ఇస్తాను. మట్టి విగ్రహం దగ్గర కొబ్బరికాయ చూపించు చూద్దాం.
హే, ఈ ఊర్లో కాకపోతే పక్క ఊర్లో కొడతాను.
నువ్వు నాలుగు ఊర్లు తిరిగినా నీకు దొరకదురా.
చూద్దామా, కొడతా.
చూద్దాం పదా.
హాయ్ మామ, నిన్నే ఎలా ఉన్నావు? బాగున్నావా? బాగానే ఉంటావులే. లాంగ్ వీడియో చూడడానికి వచ్చిన చాలా thanks. చూసారా ఫ్రెండ్స్, మా ఊడి దగ్గర నేను ఛాలెంజ్ చేస్తాను పెద్ద హీరోలాగా మట్టి వినాయకుడి దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టేస్తానని. నేను ఛాలెంజ్ గెలిచానో మట్టి వినాయకుడి దగ్గర కొబ్బరికాయ కొట్టానో తెలియాలంటే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్ వీడియో. స్వామి మట్టి వినాయక, ఈ పెద్దాపురంలో ఎక్కడున్నావో ఏంటో నాకు కొంచెం కనపడయ్యా. ఏ షాపింగ్ మాల్ దగ్గర మండపం వేశారు, మరి అక్కడ వినాయకుడు మట్టిదో లేదో మనం వెళ్ళి చూద్దాం. మట్టి విగ్రహం అయితే వెంటనే ఛాలెంజ్ కంప్లీట్, వెంటనే కొబ్బరికాయ కొట్టేస్తా. ఏమో మరి చూద్దాం, వెళ్తున్నా. ఇప్పుడే పూజ మొదలయ్యింది, అయిపోయిందా ఏమో చూద్దాం. అరే ఇక్కడ చాలా మంది అయితే ఉన్నారు, మనం బయట నుంచే చూద్దాం మట్టి వినాయకుడో లేదో. ఇక్కడైతే మట్టి గణపతి అయితే కాదు, నేను మట్టి గణపతి అనుకున్నా, చాలా ఆశగా వచ్చేసాను. ఇక్కడైతే లేడు. ఎనీవే, ఇది లక్కీ షాపింగ్ మాల్ దగ్గర పెట్టారు విగ్రహం, బాగుంది. సెలబ్రేషన్స్ కూడా బాగా చేశారు, క్రౌడ్ కూడా బాగున్నారు అందరూ. ఇప్పుడు మనం దర్గా సెంటర్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే గుడి ఉంది. ఇక్కడ గుడిలో చాలా మంది ఉన్నారు. మనకి సైడ్ ఇస్తారో లేదో. బామ్మ కొంచెం, బామ్మ కాదు ఆంటీ కొంచెం సైడ్ ఇవ్వండి. ఇక్కడ ఉన్న వినాయకుడు కూడా మట్టి వినాయకుడు అయితే కాదు. సో దండం పెట్టుకున్నాను ఆ మట్టి వినాయకుడు అయితే కనిపించమని ఆ వినాయకుడికే. ఇంకా నెక్స్ట్ గుడికి అయితే వెళ్ళాలి, ఏం చేస్తాం చూద్దాం, పక్క వీధిలో ఎక్కడైనా పెట్టారేమో. నేను సడన్ గా షాక్ అయ్యాను, ఏంటి వినాయకుడిని అప్పుడు ఊరేగించేస్తున్నారని ఫస్ట్ రోజే. కానీ వాళ్ళు ఇంకా మండపం దగ్గరికి వినాయకుడిని తీసుకొస్తున్నారు. వెళ్ళినప్పుడే కాదు, తెచ్చినప్పుడు కూడా సెలబ్రేట్ చేస్తే తెస్తున్నారు మన వాళ్ళు. సో ఆ వినాయకుడికి కూడా మట్టి వినాయకుడు అయితే కాదు. ఇంకా నడుచుకుంటూ ఇంకో గుడికి అయితే వచ్చేసాను. ఇక్కడ మరి మట్టి వినాయకుడు అయితే కాదు. విగ్రహం చిన్నదైనా పెద్దదైనా ఎవరు మట్టి విగ్రహం అయితే పెట్టి పూజిస్తలేదు ఈ జనరేషన్ లో. ఎందుకో నాకు కొంచెం భయం మొదలైంది, ఈ ఛాలెంజ్ నేను గెలుస్తానో లేదో అని. చూశారు కదా, ఎక్కడైతే మట్టి వినాయకుడు అయితే కనబట్టలేదు. ఎక్కడో ఇంకా చిన్న ఆశ ఉంది మట్టి వినాయకుడు అయితే కనిపిస్తాడని. చూద్దాం, ఇంకా చాలా వీధులు అయితే ఉన్నాయి, అవన్నీ తిరిగి ఈ కొబ్బరికాయ అట్టుపళ్ళు అయితే నేను అక్కడ కొట్టాలి ఎలాగైనా ఈ చవితికి.
ఫోన్లు అయితే నొప్పి వచ్చేస్తున్నాయి, చూస్తున్నా ఇంకా ఎక్కడ దొరకట్లేదు. మొత్తం బైక్ ఒకటి లేదు మాకు. ఆటోలు ఉన్నాయి.
బైక్ చాలా మిస్ అవుతుంది. బైక్ ఉంటే ఇలా తిరగకుండా చాలా సింపుల్ గా వెళ్ళిపోయేవాళ్ళం. అయినా పర్లేదు, స్టిల్ ఎలా అయినా ఫైండ్ అవుట్ చేస్తాం ఈరోజు.
మనిషి మనస్ఫూర్తిగా అనుకుంటే ఏదైనా సాధించగలడు. అలాంటిది నేను మట్టి విగ్రహం దగ్గర కొబ్బరికాయ కొట్టలేనా? మా ఓడు ఛాలెంజ్ ఇచ్చాడు అనే ఒక రీజన్తోనే నేను ఇంతలా తిరగట్లేదు. పూర్వం మన పెద్దవాళ్ళు ఓన్లీ మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించి వాటికే పూజలు చేసేవారు. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో అసలు మట్టి విగ్రహమే కనబట్టలేదు.
ఎకో ఫ్రెండ్లీ గణపతులు తయారు చేస్తున్నాం అని చిన్న చిన్న వినాయకుళ్ళు చిన్నపిల్లలు చేస్తున్నారు, కానీ పెద్ద పెద్ద వినాయకులను పెట్టి పూజించే వాళ్ళు ఎక్కడ కనబడట్లేదు. అది కూడా 1 2 3 చోట్లేమో, కానీ మిగతా అన్ని ప్లేసుల్లో అయితే ఇలా రంగురంగులు అందమైన వినాయకులే కనిపిస్తున్నాయి. ఫైనల్లీ నెమల పింఛంతో వినాయకుడు అయితే సూపర్ ఉన్నాడు, అదిరిపోయాడు. నాకైతే నచ్చాడు బాగా. చూస్తున్నారుగా, ఒక్క వినాయకుడు కూడా మట్టి విగ్రహం అయితే కనిపించడం లేదు. చిన్న వినాయకుడి నుంచి పెద్ద వినాయకుడు విగ్రహాల వరకు ఒక్కటి కూడా మట్టి విగ్రహం లేదు. తిరిగి తిరిగి కాళ్ళు నొప్పి వస్తున్నాయి. ప్లీజ్ దేవుడా, మట్టి విగ్రహాన్ని కనిపించేలా చూడు స్వామి అంటున్నాం. మరి దేవుడు నవ్వుతున్నాడేమో, మట్టి విగ్రహం ఎక్కడ ఉంటుందరా మూర్ఖుడా అని. చూద్దాం. సారీ దేవుడా, కొబ్బరికాయ అట్టుపళ్ళు పెట్టకుండా వెళ్ళిపోతుంది నీకు. నేను ఏంటి వినాయకుడిని ఇలా బయట వదిలేశారు అనుకున్నా, సడన్ గా చూసి తీరా చూస్తే ఇంకో వినాయకుడు ఉంది పక్కన. ఏంటబ్బా అని చూస్తే ఇంతకీ ఇవి సేల్ చేయడానికి అయితే బయట పెట్టారు, సేల్ అవ్వలేదు అనుకుంటా. ఎక్కువ వినాయకులను అయితే తయారు చేసి ఉంటారు మనోడు. ఇక్కడ చిన్న చిన్న వినాయకులు ఉన్నాయి, కనబడుతున్నాయి మీకు? ఎయ్యి అని చూస్తున్నారా? అయ్యో ఇగో చిన్న చిన్నవి, చిన్న చిన్న మట్టి వినాయకుళ్ళే, మట్టి వినాయకుళ్ళు. ఇంకెక్కడ లేకపోతే మట్టి వినాయకులు ఇక్కడ చూసుకోడేస్తాను. ఇంకా కొబ్బరికాయ నేను ఇంకా అలా తిరుగుతానే ఉన్నా. ఆల్మోస్ట్ అన్ని గుళ్ళు తిరిగాను, ఒక్క వినాయకుడు కూడా కనపడలేదు మట్టి విగ్రహం. స్వామి కనిపించలా చూడు స్వామి త్వరగా. మా ఓడైతే గట్టి ఛాలెంజ్ ఇచ్చాడు. పెద్దాపురం మొత్తం అయితే మొత్తం అంతా తిరిగాను మట్టి వినాయకుడి గురించి, నాకైతే ఎక్కడ కనపడలేదు. సో మా ఓడైతే నవ్వుతున్నాడు, ఛాలెంజ్ కంప్లీట్ చేయగలం లేదని. నేను ఎలాగైనా ఈ కొబ్బరికాయ అట్టుపళ్ళు మట్టి గణపతి దగ్గర పెట్టక తీరకుండా ఉండను ఈ రోజైతే. సో వెతకాలి, గంట అయింది ఇంకా దొరకలేదు.
Still we are trying our best.
Yes, చూద్దాం. మనమైతే పెద్దాపురంలో ప్రతి వీధి తిరుగుతున్నాం, ఎక్కడైనా పెట్టకపోరా మట్టి విగ్రహం అని చూస్తున్నా. ఇక్కడ ఏం పెట్టారో చూద్దాం. జాయిగా నడుచుకుని నడుచుకుని మండపం దగ్గరికి అయితే వచ్చేసాం. తీరా చూస్తే ఇక్కడ మట్టి వినాయకుడు అయితే లేడు, కానీ వినాయకుడు అయితే బాగున్నాడు. ఇలా అన్ని వినాయకులు చూస్తూ పోతుంటే ఒక వినాయకుడిని మించి ఒక వినాయకుడు అబ్బబ్బా సూపర్ ఉన్నారు. చూడడానికి చాలా అందంగా ఉన్నాయి విగ్రహాలు, కానీ ఒకటి మట్టి విగ్రహం లేదు, అదే నా బాధ. కానీ వినాయకుడు చూస్తుంటుంటే చాలా నాకు ఆనందంగా వచ్చింది. కొన్ని కొన్ని గుళ్ళ దగ్గర అయితే ఇంకా వినాయకుడిని ఓపెన్ చేయలేదు, ఇంకా పూజ అవ్వలేదు అనుకుంటా, ఇప్పుడే చేస్తున్నారు. కొన్ని కొన్ని గుళ్ళ దగ్గర అయితే పూజ, ఆ పూజ అయిన తర్వాత తీస్తారు. ఇంకా వినాయకుళ్ళు అయితే సూపర్ ఉన్నాయి, చెప్పక్కర్లేదు. కానీ మట్టి వినాయకుడే కాదు, అదే నా బాధ లాస్ట్కి. ఇక్కడ ఇంకో వీధి అయితే ఉంది, ఎక్కడన్నా మట్టి విగ్రహం పెట్టారో లేదో చూసేద్దాం రండి కూడా. ఇక్కడ చాలా లోపలికి ఉంది వినాయకుడు అయితే, అయినా నేను వెళ్ళక తప్పదు. ఎక్కడన్నా చిన్న ఆశ, విగ్రహం పెట్టారో లేదో మట్టి విగ్రహం అని. సో చూద్దాం. మనల్ని అయితే చాలా వింతగా చూస్తున్నారు మండపం దగ్గర, ఎవరో వచ్చారేమో అని. మనం అయితే అలా తిరుగుతున్నాం. మరి ఈ పెద్దాపురంలో వినాయకులు చూడడానికి సూపర్ ఉన్నాయని ఆనందించాలో లేక మట్టి వినాయకుడు కనబడలేదని బాధపడాలో తెలియట్లేదు. నేను పెద్దాపురం మొత్తం అంతా ఆల్మోస్ట్ తిరిగేశాను. బస్ స్టాండ్, ఇంకా దర్గా సెంటర్, అన్ని సెంటర్లు, ఇంకా అన్ని వీధులు, అన్ని గడప గడపకు ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్నీ వెళ్ళాను. కానీ నాకెక్కడా మట్టి విగ్రహం కనబడలేదు. మరి ఊర్లో ఉన్న అన్ని మండపంలో ఉన్న వినాయకుల్ని చూశాను, ఎక్కడ మట్టి విగ్రహం అయితే లేదు. ఇంకా గివప్ ఇచ్చేసే టైం అయితే వచ్చేసింది అనుకున్నా. ఇంకా ఏం చేస్తాం, కాళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి, మొత్తం బాడీ అంతా అలసిపోయాను. ఇంకా దేవుడా ఏంటి మట్టి విగ్రహం అయితే లేదు కాబట్టి ఇంకా ఎక్కడ విగ్రహం ఉంటే అక్కడ కొడేద్దాం అని ఫిక్స్ అయిపోయాను. నెక్స్ట్ గుడి. దేవుడు నా కష్టం చూసి నాకు ఒక మట్టి విగ్రహం రూపంలో ఉన్న వినాయకుడిగా నాకు దర్శనం ఇచ్చేశాడు లాస్ట్కి అని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే ఇది మట్టి వినాయకుడిలాగే ఉంది, కానీ ఇది పైన రంగు రంగులుగా వేశారే. నాకు డౌట్ మళ్ళీ మొదలైంది, ఇది మట్టి వినాయకుడా లేదా అని. చూద్దాం మరి, మట్టి వినాయకుడు అంటే లోపల మట్టి ఉండాలి మొత్తం, కానీ పైన రంగులు వేశారు, అది ప్రాబ్లం కాదులే, కొంచెం ఇదన్నా పర్లేదు. మట్టి విగ్రహం అయితే అదే హ్యాపీ. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేస్తాను, చూద్దాం మరి కొబ్బరికాయ కొట్టాలో లేదో. ఇంకా నేను మట్టి వినాయకుడో లేదో టెస్ట్ చేయడానికి అయితే దగ్గరికి వెళ్ళి పట్టుకుని చూశాను, అదంతా మట్టి మాత్రమే ఉంది. ఇంకా ఫైనల్లీ మనం వెతుకుతున్న మట్టి వినాయకుడు అయితే దొరికేశాడు పెద్దాపురంలో. నేనైతే ఛాలెంజ్ అయితే గెలిచేశాను. ఇంకా నేను అనుకున్నట్టే మట్టి వినాయకుడు విగ్రహం దగ్గర కొబ్బరికాయ కొట్టేస్తాను ఫిక్స్ అయిపోయాను కదా. సో ఇంకా మట్టి విగ్రహం అయితే మనకు దొరికేసింది. ఇంకా అట్టుపళ్ళు కొబ్బరికాయ కూడా ఇక్కడ పెట్టేస్తాను. మరి మీ ఊరిలో అండ్ మీ వీధిలో మీ చుట్టుపక్కల ఎక్కడైనా మట్టి విగ్రహం పెట్టారా? పెడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి మట్టి విగ్రహమే పెడుతున్నారంట. ఇది నేను చెప్పింది అయితే కాదు, ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళు అయితే చెప్పారు. మీరే వినండి కావాలంటే.
పెద్దాపురం పాసిలవారి వీధిలోను ఈ లక్ష్మీ గణపతి ఆలయం దగ్గర మట్టి వినాయకుని పెట్టినాము. మొత్తం అంతా మట్టే, దండ కూడా గడ్డిదే.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మట్టి గణపతిని మీరు ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నారు?
మేమైతే ఒక 6 ఏళ్ళు బట్టి పెడుతున్నాం అమ్మా.
6 ఏళ్ళ నుంచి.
ఇంతకుముందు అయితే ముందు మట్టితో సొంతంగా తయారు చేయించేవాళ్ళు, ఇప్పుడు బయట నుంచి తెస్తున్నాం.
అంటే 6 ఏళ్ళ నుంచి మీరు మట్టి గణపతినే ప్రతిష్ఠిస్తున్నారు.
మట్టి గణపతి పెడుతున్నాం. ఇంతకుముందు అయితే పెద్ద సొంతంగా చేయించేవారు, ఇక్కడే టాటా మీద చేయించేవాళ్ళు.
ఓకే.
పూర్వంలో ఇంకా చేయలేక ఇప్పుడు కొన్ని తెచ్చేస్తాం. ఇది కొన్నదే కానీ మట్టిది, మట్టి వినాయకుడు.
ఓకే. మట్టి వినాయకుడు ఇది.
పాసిలవారి వీధి, పెద్దాపురం ఆలయ కమిటీ.
Thank you.